Hello friends, Brahmamudi serial ఎంతో సంతోషంగా ఆహ్లాదకరంగా సాగిపోతున్నటువంటి తరుణంలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసిమెలిసి అంత్యాక్షరులు, అన్యోన్యత అపురూపమైనటువంటి ఘట్టంలో ఒక్కసారిగా పిడుగుపాటు పడినంత పని అయిపోయింది. దీంతో బ్రహ్మముడి ప్రేక్షకుల యొక్క పెదాల మీద యొక్క చిరునవ్వు కనీసం అర్ధగంట కూడా ఉండనీయకోకుండా చేశాడు బ్రహ్మముడి డైరెక్టర్స్. విషయం ఏమిటంటే, బ్రహ్మముడి సీరియల్లోని అపర్ణ తర్వాత ర సుభాష్ యొక్క పెళ్లి రోజు వేడుకలు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ జానకి, సీతారామయ్య, ఇందిరా గారు, కళ్యాణ్, రాజ్, కావ్య, రుద్రాణి, రాహుల్ ఇలా అందరూ కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుంటారు. ఈ సెలబ్రేషన్లో భాగంగా రాజ్ కావ్యాలు కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచన చేసి వారి పేరెంట్స్కు అపర్ణ గారికి సుభాష్ గారికి కళ్ళకు గంతలు కట్టి వారు ఫస్ట్ ఎంగేజ్మెంట్ రోజున వారి యొక్క మనసులోని భావాలను ఏమో ఒకరి గురించి ఒకరు ఏమనుకున్నారో అని ఒకరు బోర్డు మీద రాస్తే ఆ చెప్పినటువంటి రాతను ఏం రాసిందో అనేది మరొకరు చెప్పాలి. ఇలా వాళ్లకు ఒక క్విజ్ మాదిరి పోటీ పెడతారు. ఇలా అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో ముచ్చటగా ముచ్చట్లు పెట్టుకొని కొలువు తీరినటువంటి సందర్భంలో డైరెక్టర్ గారు ఒక షాకుకు గురి చేస్తారు. ఏమిటంటే, రాజ్ కావ్యాలు వాళ్ళ పేరెంట్స్ను, అత్తమామలను అన్నీ మర్చిపోయి ఫ్యామిలీ యొక్క సమస్యలు, ఈ కళ్యాణ్ అనామిక యొక్క విడాకుల కేసు, తర్వాత సుభాష్ తండ్రి అయినటువంటి సుభాష్ గారి మాయతో ఉన్నటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్, వారికి పుట్టినటువంటి బిడ్డ, ఇటువంటి అన్ని సిచ్యువేషన్లను మైమరిపించి ఇద్దరు కలిసిపోయారులే అనేటువంటి ఉద్దేశంతో పెళ్లి రోజు వేడుకను చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు ఫ్యామిలీ మెంబర్స్ అందరి మధ్య. ఇది ఇలాంటి తరుణంలో ఊహించనటువంటి సిచ్యువేషన్ అనేది డైరెక్టర్ గారు క్రియేట్ చేస్తారు. అందరూ కూడా చాలా ఒక హ్యాపీ మూడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ క్లైమాక్స్లో ఇలా జరుగుతుందని కూడా ఎవరు ఊహించి ఉండరు. అటువంటి పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు డైరెక్టర్ గారు. కానీ అందరూ కూడా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో చాలా అంటే చాలా ఒక హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోయారు సీరియల్స్లోని పాత్రగణాలన్నీ కూడా. అట్ the same time అభిమానులు, ప్రే సీరియల్ యొక్క అభిమానులు కూడా అలాగనే హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోయారు. కానీ అపర్ణ గారి ట్విస్ట్ ఏమిటంటే, అపర్ణ గారికి ఇచ్చినటువంటి గిఫ్ట్గా పెళ్లి రోజు నా పెళ్లి రోజు సందర్భంగా ఇచ్చినటువంటి కాస్ట్లీ శారీని తీసుకున్నట్లే తీసుకొని తన పని మనిషి అయినటువంటి వంట మనిషికి ఆ చీరను గిఫ్ట్గా ఇస్తుంది. ఎవరు? అపర్ణ గారు. దీంతో ఆమె పని మనిషి వాళ్ళందరికీ సర్వ్ చేయడానికి ఆ శారీ ఆ చీరను కట్టుకొని వాళ్ళు పెళ్లి రోజులు కదా అని శారీ కట్టుకొని వస్తుంది. ఈ చీరను చూసినటువంటి అభిమా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంతటి కాస్ట్లీ చీర నీకు ఎక్కడి నుంచి వచ్చింది, నీకు ఎలా వచ్చింది అని ఆరాలు పేరాలు తీస్తారు. దీంతో ఆమె పని మనిషి ఒక్కసారిగా నిజాన్ని అందరికీ తెలియజేస్తుంది. ఇది నాకు అపర్ణ మేడం గారు ఇచ్చారు, ఆమె నాకు ఇచ్చింది కాబట్టి నేను వాళ్ళ పెళ్లి రోజు కనుక నేను కట్టుకొని వచ్చాను అని చెప్తారు. అందరూ ఒక్కసారిగా కంగు తింటారు. ఏమిటి ఇలా చేసింది అపర్ణ గారు ఇన్నట్టుండి అని అందరూ కూడా మైండ్ బ్లాక్ అవుతుంది. దీంతో అపర్ణ గారు ఏం ట్విస్ట్ ఇస్తుందో అనేది వేచి చూడాలి. ఈ అపర్ణ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా తన భర్త చేసినటువంటి తప్పును తన మనసులో నుంచి ఇంకా బయటికి తొలగించలేదు అన్నట్లుగా ఆయన తీపిచ్చినటువంటి చీరను తన పని మనిషికి ఇచ్చి తన యొక్క నీచ స్థితిని బయట పెట్టినట్లు అనిపించింది. అపర్ణ గారు ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే, తప్పును మర్చిపోయే పరిస్థితే ఉండదన్నట్లు పనిష్మెంట్ ఇవ్వబోతున్నదన్నది రాబోయేటువంటి సీరియల్లో మనం చూస్తాం. ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అక్కలు, sisters, please please do subscribe.